కారంపూడి మండలం పెదకొదగుల గ్రామానికి చెందిన సాగర్ బాబు 2 సంవత్సరాల క్రితం ఆ గ్రామంలో lineman M Venkateswarlu, assistant lineman Parabrahmachari, అతని తమ్ముడు రవి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏఈ కానీ మరియు లైన్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా లైన్ ఆపేసామని చెప్పేసి స్తంభం మీద ఎక్కించి అతని యొక్క ప్రమాదానికి లోను కావటానికి విద్యుత్ షాక్కి కారణమయ్యారు. ఈ సంఘటన జరిగి 2 ఏళ్ళు దాటినా ఇప్పటి వరకు ఆ కుటుంబానికి న్యాయం జరగల. అతను కాళ్ళు చేతులు కోల్పోయి మంచంలో ఉన్నాడు. 1, 2 మొత్తం కూడా మంచంలోనే. ఈ విషయం మీద ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ శాఖ చైర్మన్ గారికి, జిల్లా అధికారులకి, కలెక్టర్ గారికి, పోలీసు వారికి, దాదాపు రాష్ట్రంలో ఉన్న ప్రముఖులందరికీ కూడా ముఖ్యమంత్రి గారితో సహా అందరికీ వివిధ రకాల విజ్ఞప్తులు చేసిన ఆ కుటుంబానికి అతనికి ఎలాంటి న్యాయం జరగలే. అతను వైద్య సహాయం కూడా ఎవరూ చేయలే. జరిగినప్పుడు కొంత సహకరించినా తర్వాత వదిలేశారు. అతను పూర్తిగా వికలాంగుడు. తన మీద ఆధారపడేటువంటి కుటుంబం తండ్రి షాక్ తోటి మధ్యలో చనిపోయాడు. తల్లి పక్షవాతంతో ఉంది, భార్య, ఇద్దరు పిల్లలు. కాబట్టి ఈ కుటుంబానికి న్యాయం చేయాలని, న్యాయం జరగాలని 61 రోజుల నుండి నకరికల్లు మండలం చేజర్లలో వాళ్ళ అత్తగారి ఊరిలో నిరవధిక నిరాహార దీక్ష చేస్తూ అనేక ఆందోళన చేస్తున్నా ఇప్పటి వరకు జిల్లా యంత్రాంగం, రాష్ట్ర యంత్రాంగం స్పందించట్లేదు. ప్రజా సంఘాలుగా దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ సాగరబాబు అతను ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఎప్పుడు ఏమైద్దో అర్థం కాని పరిస్థితిలో పోరాడుతూ ఉన్నాడు. మొత్తం దళిత, గిరిజన, ఆదివాసీ, ముఖ్యంగా మైనారిటీ, వామపక్ష పార్టీలంతా కూడా మ్యాక్సిమం సపోర్ట్ చేస్తున్నారు. మిగిలినటువంటి వాళ్ళంతా కూడా సపోర్ట్ చేయాలి, ప్రతిపక్షాలు కూడా అది చేసే పోరాటానికి. ప్రభుత్వం వెంటనే ఆ కుటుంబానికి న్యాయం చేయాలని, ఆ కారకులపై కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఆ నిరాహార దీక్షలకు అందరూ కూడా మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కారంపూడి మండలం కొదంగుండ గ్రామంలో మరి గత 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఏదైతే విద్యుత్ ప్రమాదంలో అంగవైకల్యం చెందినటువంటి సాగర్ బాబు మరి తనకి న్యాయం చేయాలని చెప్పి గతంలో సంఘటన జరిగినప్పుడు మా స్థానిక line man, assistant line man పూర్తి స్థాయిలో మీకు ఆదుకుంటాము, ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని చెప్పి నమ్మించి ఆ రోజు కేసు ఫైల్ కాకుండా, ఎఫ్ఐఆర్ కాకుండా ఆపటం జరిగింది. తర్వాత 6 నెలల్లోనే మొత్తం నయమైపోయింది, నడుస్తావు, మళ్ళీ పని చేసుకుంటావు అని చెప్పి నమ్మబలికారు. వాళ్ళ మాట విని సరేలే అన్నందుకు మరి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నయం కాక ఇంకా ఎక్కువైపోయి పూర్తిగా కాళ్ళు చేతులు టోటల్గా పనిచేయనటువంటి పరిస్థితి, మొత్తంగా ఏ పని చేయలేనటువంటి మంచంలోనే ఉండి అతను అసిస్టెంట్ ఏ పని చేయాలన్నా పూర్తిగా ఇతరుల మీద ఆధారపడి బతికే పరిస్థితి ఈరోజు వచ్చింది. మరి ఆ కుటుంబం మీద ఇద్దరు పిల్లలు, భార్య ఆధారపడి ఉన్నారు. మరి గతంలో ఏదో కరెంట్ పనులు, ప్రైవేట్ పనులు చేసుకుంటా వచ్చే డబ్బులతో కుటుంబాన్ని, పిల్లలు చదివించుకుంటూ ఇలాంటి జీవనం చేస్తూ ఉండే క్రమంలో ఇలాంటి సంఘటన జరిగిన తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి కరెంటు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం అక్కడ రథోత్సవం జరుగుతుంది కాబట్టి మరి కరెంట్ లైన్ తొలగించాలని చెప్పి బలవంతం పెట్టి తీపిచ్చడానికి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో ఆ ప్రమాదం జరిగింది. ఇప్పుడు సంబంధం లేదు అన్నట్టుగా వదిలేసి వెళ్ళిపోయి ఆ కుటుంబం రోడ్డున పడిన పరిస్థితి ఉంది. కనుక ప్రభుత్వం వారు మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎలక్ట్రిషియల్ అధికారులు మరి దాని బాధ్యత వహించి పూర్తిగా న్యాయమన్నా చేయాలి. లేదు అని అంటే దాని కారకులైనటువంటి పని చేయించినటువంటి వాళ్ళు కావచ్చు, పని చేయమని పిలిచినటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసి ప్రభుత్వ పరంగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చేయమని చెప్పి ఆదుకోండి అని చెప్పి ఇప్పుడు ఈరోజు 2 నెలల నుంచి మరి పూర్తిగా ఆర్థిక పరిస్థితి తీవ్రంగా లేనప్పటి నుంచి వాళ్ళ మామగారు ఊరైనటువంటి నకరికల్లు మండలం చేజర్లలో ఆ ఇంటి ముందే మరి రిలే నిరాహార దీక్షని చేపడతా ఉన్నాడు. ఆ విషయాన్ని మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గత ఈ 2 నెలల నుంచి మరి స్థానిక అధికారుల దృష్టికి కావచ్చు, కరెంటు వాళ్ళ అధికారుల దృష్టికి కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ జిల్లా సంబంధించినటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారు అన్ని స్థాయిలో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. చివరికి విజయవాడలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ సిఎండి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని ఇప్పటికీ కూడా పూర్తిగా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసులను అడుగుతుంటే ఎఫ్ఐఆర్ కట్టే పరిస్థితి లేదని చెప్పి కట్టమని నిర్దాక్షిణ్యంగా చెప్తా ఉన్నారు. కరెంటు మరి జిల్లా ఎస్సీ గారు నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు, మరి సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. కనుక వారి మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కుటుంబం పూర్తిగా రోడ్డును పడింది కాబట్టి సమాజంలో ఉన్నటువంటి పౌర హక్కుల నాయకులు కావచ్చు, ప్రజల కోసం, పేద ప్రజల కోసం పనిచేసే సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, మేధావులు కావచ్చు, ప్రతి ఒక్క వర్గానికి సంబంధించినటువంటి వారు వారికి సహకరించి మద్దతు ఇచ్చి దీనికి న్యాయం జరిగేటట్టుగా అందరూ కలిసి రావాలని చెప్పి రాబోయే అన్ని కార్యక్రమాల్లో మీ యొక్క మద్దతును ఇవ్వాలని చెప్పి ప్రజా సంఘాల తరఫున మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ప్రభుత్వం స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.